నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం.
నమస్తే అండి.
మన విజయ్ గారు థర్డ్ బ్రాంచ్ ఈరోజు గ్రాండ్గా లాంచ్ అయిందండి. ఆస్బెస్టాస్ కాలనీ, కూకట్పల్లి. అంటే మనకు వర్క్షాప్ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లోనే థర్డ్ బ్రాంచ్ కూడా చాలా మంచిగా గ్రాండ్గా లాంచ్ చేశారు. ఈసారి ఏంటంటే 3 ఫ్లోర్లలో కూడా మనకి చాలా చక్కగా అందుబాటులో తీసుకొచ్చారు.
చక్కగా ఉంటాయి.
నేను మొత్తం మీకు చూపిస్తానండి. ఇక విజయ్ గారి గురించి మీ అందరికీ తెలుసు, ఆవిడ అంచెలంచెలుగా ఎలా ఎదుగుతూ వచ్చారో. కష్టే ఫలే అనే ఒక్క మాటకి ఆవిడ అర్థం అని చెప్పచ్చండి. చిన్న స్థాయి నుంచి దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అంటే ఆవిడతో పాటు వాళ్ళ హస్బెండ్ అంటే మా అన్నయ్య గారు, ఆ తర్వాత పిల్లలు, అలా తర్వాత వచ్చే జనరేషన్ కోడళ్ళు, ఇలా అందరూ కూడా దీన్ని ఇంత వృద్ధిలోకి తీసుకొచ్చారు. ప్రతి మనిషి కూడా ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్కి మనం కరెక్ట్గా రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోగలిగితే ప్రతి మనిషికి సక్సెస్ వస్తుందండి. ఆ మాటకి నిదర్శనం నాకు విజయ్ గారే. ఎందుకంటే 4 ఏళ్ల నుంచి మా జర్నీ నడుస్తుంది. ప్రమోషన్ చేసాం వచ్చామని కాదు, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా వీళ్ళు కూడా ఒక ఇంటి ఆడపిల్లలా చూస్తారు నన్ను. సో నాకు కూడా మనసుకు సంతోషం అనిపించింది. మేనల్లుకి ఒక మీరు అనుకున్న కోరిక నెరవేరింది. ఒక్క మాటలో చెప్పాలంటే ముగ్గురు అబ్బాయిలకి నేను సెట్ చేయాలి మేడం, చాలా అలసిపోయాను, వాళ్ళకు ఒక లైఫ్ ఇచ్చేసిన తర్వాత నేను విశ్రాంతి తీసుకుంటాను అన్నారు.
అవునండి. అవును. నిజమే అండి.
నిజంగా అంటే మీలాంటి వాళ్ళు విశ్రాంతి కూడా తీసుకోకూడదు, ఇంకా మరింత మందికి ఇన్స్పిరేషన్ కావాలండి.
<chuckles>
మిమ్మల్ని చూసి ఇంకా చాలామంది అలా మీది ఒక లెసన్గా తీసుకుని వాళ్ళు కూడా ముందుకెళ్ళాలి.
తప్పకుండా అండి.
సో Vijayasarees వారి థర్డ్ బ్రాంచ్ సందర్భంగా నా శుభాకాంక్షలు మేడంకి, అలాగే మీరందరూ కూడా మీ శుభాకాంక్షలు అందించండి. ఇక ఈ రోజు ఈ స్టోర్ ఎప్పట్లాగానే కొత్త స్టోర్ కాబట్టి ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు బ్రీఫ్గా అందిస్తాను. మీ అందరి సపోర్ట్ కూడా ఎప్పుడు విజయ్ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రండి మేడం, మరి షాప్ చూసేద్దాం.
చూసేద్దాం మేడం.
ఈరోజు Vijayasarees 3rd Branch గ్రాండ్గా లాంచ్ అయిందండి. లాంచింగ్కి ముఖ్య అతిథిగా మనకి రాశి గారు వచ్చారు. రాశి గారు తెలియని వారు అంటూ లేరు. ఎన్నో మంచి సినిమాలు, అసలు ఆ యాక్టింగ్ కానీ లేకపోతే ఒక టైంలో అంతా కూడా తనదే హవా. అసలు రాశి గారు లేని సినిమా లేదన్నట్టుండేది. ఎన్ని కుటుంబ కథా చిత్రాలు, వయసు చిన్నది, బరువైన పాత్రలు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. నిజంగా చాలా మంచి మంచి పాత్రలు. మొన్న ఒకసారి మీరు శ్రీకాంత్ గారితో ఏదో రీల్లో కనిపిస్తూ కూడా ఎంత హ్యాపీగా అనిపించిందో.
అది రీల్ అయింది, ట్రోల్ అయింది అది.
ఆ రీలే కానీ చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ రాశి గారిని సోషల్ మీడియాలో చూడటం చాలా హ్యాపీగా అనిపించింది. ఇవాళ విజయ సారీస్ వారి థర్డ్ బ్రాంచ్కి ఆవిడ ముఖ్య అతిథిగా వచ్చారు. ఆవిడ చేతుల మీదుగా ఈ కొత్త బ్రాంచ్ గ్రాండ్గా లాంచ్ అయిందండి. సో విజయ సారీస్ గురించి మీ అందరికీ తెలియంది ఏం కాదు. మేడం అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చారు. కష్టే ఫలి అనే మాటకి అర్థం మన విజయ్ గారు. సో విజయ్ గారు ఇలాగే మరిన్ని బ్రాంచులతోటి మరింత మందికి ఉపాధి కల్పిస్తూ మనందరికీ కొత్త కొత్త బ్లౌజులు ఇస్తూ పెద్ద పెద్ద డిస్కౌంట్లు ఇస్తూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నా శుభాకాంక్షలు.
Thank you madam.
మిమ్మల్ని నేను కలవడం చాలా సంతోషం.
Thank you, same to you.
బంగారు తల్లిలా ఉంది కదండి రాశి. విజయ్ గారు, కొత్త బ్రాంచ్లో మేము ఎటువంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎలాంటివి?
మేడం 1000 రూపీస్ నుంచి ఇక్కడ మామూలుగా అయితే 50,000 వరకు ఆల్ వెరైటీస్ ఉన్నాయి. Bridal collection, daily wear collection అన్నీ అండి ప్యూరు.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ మన ప్యూర్ వస్తాయేమో మొత్తం. ఈ ప్యూర్లు ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి?
ఇవైతే 10,000 నుంచి, అంటే 7,500 నుంచి 20 వరకు అండి.
ఎంత బాగుందో చీర. కానీ విజయ్ గారు చాలా బాగా తీసుకొస్తారండి. ఎందుకంటే తన కలర్ కాంబినేషన్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి. ఇది మీ వరకే అయ్యి ఉంటుంది కదా, ఇవి మీ దగ్గర మాత్రమే కొనాలి.
అది మన వరకే, ఒక మా దగ్గరే ఉంటాయి
మనకి ఇది ప్యూర్ ఖాదీ అండి. చక్కగా తను ఇలా డిజైన్ చేశారు.
వర్క్.
సో
ఇది కూడా ప్రింట్ రామ్యాంగో, మీరు చూసారా? ఇది వీవింగ్,
అచ్చా, ఇదంతా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్,
చాలా బాగుందండి, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. మామూలుగానే విజయ్ గారు చాలా శ్రద్ధ తీసుకుంటారు, పట్టు చీరలు కానీ కలెక్షన్ కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ వస్తాయి.
pure.
అచ్చా, ఎంత నుంచి అన్నారు మీరు?
ఇప్పుడు ఇది 7,500 నుంచి 20,000 వరకు ఉందండి.
ఎంత బాగుందో చూడండి, టిష్యూ కూడా చాలా బాగుంది కదండి.
టిష్యూ
చాలా బాగుంది. ఇక్కడికి వస్తే బ్లౌజు, శారీ, లేకపోతే నాలాగా ఇలా గద్వాలు తీసుకుని చక్కగా వర్క్ చేయించుకుంటానంటే ఇలా వర్క్ చేయించేసుకోవచ్చు.
Work
లేకపోతే ఆవిడ కట్టుకున్న పటోలా శారీ కావాలంటే అలా వెళ్ళిపోవచ్చు. ఇక విజయ్ గారి స్పెషల్ మనకి స్టోర్లో ఖచ్చితంగా కనబడుతుందండి. నెక్స్ట్ దానికి వెళ్దాం రండి.
tussars, tussars pure దేశీ తస్సర్ మేడం.
ఇవన్నీ మనకి టస్సార్ వస్తాయి. మనకి టస్సర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
తస్సర్ అయితే మనకి 4000 నుంచి స్టార్ట్.
ఓ ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను మరి, ఎంత బాగుందో.
పెట్టేసుకోండి తప్పకుండా.
ఇవాళ కొనాలి కదండి. ఫస్ట్ ఎల్లో, నా ఎల్లో సారీ. సో రాశి గారికి కూడా ఎల్లో అంటే చాలా ఇష్టం అంటండి ఆవిడ చెప్తున్నారు.
చాలా ఇష్టం అంట. ఆవిడ కూడా ఎల్లో శారీయే తీసుకున్నారు.
అమ్మ దీన్ని మళ్ళీ కలిపేసుకుంటా. ఇదేమో చక్కగా కాశ్మీరీ సిల్క్ శారీస్ వచ్చేవండి ఒకప్పుడు మనకి జయప్రద, శ్రీదేవి గారు వాళ్ళు కట్టేవారు.
అంతే,
ఆ టైప్లో మనకి చక్కగా మనం కట్టుకునేలాగా టస్సర్.
చాలా బాగుంది.
ఎంత బాగుందో శారీ. ఇది కౌంటర్ దగ్గర పెట్టండి, వెళ్ళేటప్పుడు చక్కగా బిల్ ఇచ్చేసి తీసుకెళ్తా.
తప్పకుండా అండి. ఇది కూడా, ఇది చాలా ట్రెండింగ్ అండి.
ట్రెండింగ్ బాగుందండి.
ఆ వైట్కి ఎల్లో.
అచ్చా, ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
ఇవి వచ్చేసి మనకి 4500
మంచిగా ఉందండి, ప్యూర్ వస్తుంది, ప్లస్ చక్కగా లేటెస్ట్ వెరైటీ.
ప్యూర్ తసర్. ఇదంతా కూడా తసర్ కలెక్షన్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది వచ్చేసి మళ్ళీ గ్రీన్ మ్యాంగో
చాలా బాగుంది. అంటే మనకి ప్యూర్ చినియా స్టైల్లో పట్టు వస్తుంది.
స్టైల్లో పట్టు.
ఇవి మనకి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి వచ్చేసి మనకి 4-5 థౌసండ్ చేంజ్ అంతే, 5-5.
అంతే, మంచిగా ఉన్నాయండి.
మళ్ళీ డిస్కౌంట్స్ వస్తాయి.
అదే కదా, ఏమి ఇస్తున్నారో ముందు చెప్పాలి.
ఫస్ట్ 15% డిస్కౌంట్, లేదా డ్రా సిస్టమ్ ఉంది.
ఓ
డ్రాలో మీకు ఎంత పర్సెంటేజ్ అనుకుంటే అంత పర్సెంటేజ్. అలా
అచ్చా, సో ఇది కూడా చాలా బాగుందండి. సో డ్రాలో చక్కగా మీ పేరు వేసేసేయండి. ఏ అంటే ఫైనల్గా ఎప్పుడు తీస్తున్నారు డ్రా?
లేదండి, అలా కాదు. ఇప్పుడు మనం మీరు శారీ పర్చేజ్ చేసిన తర్వాత డ్రాలో వచ్చి ఒక స్లిప్ తీస్తే ఎంత పర్సెంటేజ్ వస్తే శారీ పైన అంత పర్సెంటేజ్ తగ్గిస్తాం.
ఓకే, అలా మీ షాపింగ్ అయిపోయిన తర్వాత ఆవిడ ఇచ్చిన 15% కాకుండా మళ్ళీ అక్కడ మీరు స్లిప్ తీస్తారు కదా, దాని మీద ఎంత ఉంటే అంత పర్సంటేజ్ ఇచ్చేస్తారండి.
తీస్తే percentage
ఇది కూడా చాలా బాగుంది. Pure Mysore silk with silk mark plus మళ్ళీ మీరు చేసిన పేటెడ్ పాయింట్ work.
silk mark paid point
ఇవి మనకి మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
14,500.
బాగుంది, బెస్ట్ ప్రైస్లో వచ్చిందండి చక్కగా. మళ్ళీ మీకు సిల్క్ మార్క్ ఉంటుంది, పేటెడ్ పాయింట్ వర్క్.
మళ్ళీ
మనకి విజయ్ గారి దగ్గరికి వస్తే ఏంటంటే ఆవిడ ఓన్ డిజైన్స్తో తయారైన ఇలాంటి గద్వాలు కావచ్చు, లేకపోతే ఇలా డిజైనర్ శారీ కావచ్చు, లేకపోతే ఇలాంటి మైసూర్ సిల్క్. అంటే ఒకటి కాదండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి. మీరు చక్కగా వస్తే బాగుంటుంది, అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కొంచెం మనకి ఫ్యాన్సీలు విజయ్ గారి దగ్గర స్పెషల్ ఏంటంటే 1500 2000 రూపాయల నుంచి మొదలు పెడితే 5000 రూపాయల లోపల మీకు చాలా మంచి మంచి శారీస్ దొరుకుతాయండి. వాటిల్లో చాలా వరకు ప్యూర్లీ దొరుకుతాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇవి మామూలుగా 2500 నుంచి 5000 వరకు.
అచ్చా,
ఇది వచ్చేసి ఇండియన్ క్రేప్లో మనం డిజిటల్ ప్రింట్ చేసాం.
ఓ మీరు చేశారు ఫ్యాబ్రిక్ తెప్పించి.
మనం చేసింది అది
అందుచేత ఏంటంటే ఈ చీర మీకు మాత్రమే స్పెషల్ ఉంటుందండి. సాధారణంగా ఈ క్రేప్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇవి విజయ్ గారి దగ్గర చాలా రెడీగా ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మీరు అంటే కస్టమైజేషన్ డిజైన్ కూడా ఇవ్వచ్చు.
చేసుకోవచ్చు.
ఎంత బాగుందో. ఈ క్రేప్లు ఇప్పుడు తేవట్లేదు మేడం, మీరు చక్కగా తెచ్చారు.
అవునండి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవన్నీ ఆ ఫ్యాన్సీకి వస్తాయండి. నేను ఇంకా ఫ్యాన్సీ మీద కళ్ళు వేయట్లేదు, ప్యూర్కి వెళ్ళిపోదాం, బ్లౌజులకి వెళ్ళిపోదాం. రైట్. ఇవన్నీ మేడం
వర్క్ ఇది పిట్టెడ్ పాయింట్ వర్క్ అండి. ఇప్పుడు అంతా ఏంటంటే పట్టు మీద అయ్యేసరికి మనకి 20 to 30 అలా అవుతున్నాయి కదా, ఇవి కొనలేము కాబట్టి సేమ్ డిజైన్స్ ఇప్పుడు నా శారీ మీద ఉన్న లాగానే ఉంటుంది డిజైను.
అందరం కొనలేం.
దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 4,500 4,500
4-5లో చక్కగా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి మళ్ళీ మంచి బెనారసీ శారీ. మనకు చూడటానికి ఏంటంటే మైసూర్ సిల్క్ శారీలా ఉంటుంది.
శారీ లాగా.
ఎంత బాగుందో డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది,
మనకు సాధారణంగా మార్కెట్లో మనం కొంటాం అనుకోండి, ఇదే ధరకు వస్తుంది ఈ చీర. ఇందులో ఏమీ మనకు తక్కువకు రాదు, ఇలాగే ఉంటుంది. కాకపోతే ఇదంతా ప్లెయిన్ ఉంటుంది. మన విజయ్ గారి దగ్గరికి వస్తే ఏమవుతుందంటే ఇదంతా ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఎంబ్రాయిడరీ
సో మనకు 20, ఇప్పుడు మనం మైసూర్ సిల్క్ అక్కడ 14,000 చూసాం కదా, నాకు ఇప్పుడు అంత అవసరం లేదు, అంత ఎఫర్ట్ చేయలేను అనుకుంటే ఇది కట్టేసుకోవచ్చు. ఎంత బాగుందో క్లాత్ కూడా చాలా బాగుందండి, బడ్జెట్ రేంజ్లో ఉంది.
కట్టేసుకోవచ్చు, చాలా బాగుంది.
మీరు కావాలనుకునేవారు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కదండి.
ఇది ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ మేడం. ఇది పష్మీనా సిల్క్ అని ఇలా ఇది కొత్తగా వచ్చింది.
బాగుందండి ఫ్యాబ్రిక్. ఓ అసలు ప్యూర్ ఉన్నట్టుంది మేడం కదా.
క్లాత్ కూడా చాలా బాగుంది. న్యూ ఫ్యాబ్రిక్ మనకి బడ్జెట్లో తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే 4,500.
కానీ మంచి రేట్లో ఇస్తున్నారు. బడ్జెట్ ఏంటి అసలు ప్యూర్ ఉన్నట్టుగా ఉంది కదా.
అవునండి,
ఇవన్నీ అవి వస్తాయి మొత్తం. ఇందులో కలర్స్ కూడా మనకు చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి
మీరు ఇది పిక్ పెడితే ఈ మిడిల్ అంతా కూడా మనకు చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్, ఇప్పుడు మేడం కట్టుకున్న శారీకి అంతా ఎలా ఉందో అలాంటి వర్కే ఉంది.
అలా.
4-5లోనే మీకు ఈ శారీ వస్తుంది. సో కలర్స్ ఉన్నాయి, మీరు పిక్ పెట్టచ్చు.
ఇవి తస్సర్స్ మేడం. ఇది మామూలుగా తక్కువ ప్రైస్లో 3000లో.
కానీ ఎంత బాగున్నాయండి 3-4లకే అసలు చీరలు.
చాలా అవునండి.
అక్కడి నుంచి ఇక్కడ దాకా చూస్తే ప్రతి చీర బాగుందండి. అంటే కొత్త కాంబినేషన్స్, కొత్త కొత్త కలర్స్.
వెరైటీస్
సో ఇవన్నీ కూడా మీరు స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ ఆవిడ చేతుల మీదుగా తయారైన ఆవిడ డిజైన్ చేసిన బ్లౌజెస్ను ఒకసారి చూసేద్దాం. బ్లౌజుల కంటే ముందు ఇగో ఇవన్నీ వర్క్ చేయించిన శారీస్ చూడండి, ఒకదాని నుంచి ఒకటి డిజైనర్ శారీస్ లాగా ఎంత బాగున్నాయి.
ఇది చూడండి, దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఏంటి కొనమంటారు, ఎన్ని ఎన్ని కొనేయాలి, ఎంత బాగున్నాయి. ర్యాక్ ఒకటి కొనాలి, కొనండి మేడం అంట.
కొనండి మేడం, కొంటే మీరు కొంటేనే కదా మాకు హ్యాపీ కదండి. Thank you.
నాకు చాలా ఆత్మీయురాలండి ఆవిడ. అంటే మిగతా వాళ్ళు కాదని కాదు సుమా, ఎందుకో మా ఇద్దరు వేవులని తల కలిసింది అంతే.
Bonding చాలా బాగుందండి.
ఇది చాలా బాగుంది మేడం కదా, జూట్ ప్లస్ క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి ఎంబ్రాయిడరీ చేశారు.
జూటు ఫుల్ ఎంబ్రాయిడరీ అండి.
ఎంత బాగుందో చీర.
అసలు మీరు ప్రైస్ కూడా చెప్తే చాలా తక్కువ ఉంటుందండి, 4400.
అదే చెప్తాం కదా, 5,000 రూపాయల లోపు ప్రతి చీర బాగుందండి, ఎంత బాగుందో.
పెళ్ళిళ్ళకైనా పెట్టుబడులకైనా మంచి
పెళ్ళిళ్ళు పెట్టుకుని నేను కట్టుకుంటాం, షూటింగ్కి భలేవారే.
తప్పకుండా అండి, కట్టేసుకోండి.
ఇది చూడండి, ఇది కూడా పిల్లలకి డిజైనర్ శారీ, క్లాత్ బాగుంది, మనం కట్టేసేయచ్చు. ఇది చాలా బాగుంది మేడం కదండి.
thank you అండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్.
ఓ ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
35, 3500.
35. కళ్ళు మూసుకుని తీసేసుకోండి అమ్మా. నచ్చిన వాళ్ళు మీరు మళ్ళీ స్టోర్ దాకా వస్తే ఉంటుందో ఉండదో నేను చెప్పలేను, కానీ మన వాళ్ళు వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు పిక్ పెట్టండి. 35లో మీకు ఇంటికి వచ్చాక నేను కరెక్ట్ చెప్పానో లేదో మీకు అర్థం అవుతుంది.
ఇది కూడా ఒకటి డిజైనర్ పీస్ అండి. ఇదంతా కూడా నెట్ ఫ్లవర్స్, నెట్తో చేసి.
ఎంతవరకు ఉండొచ్చండి
ఇదండి? 3900.
ఇది? అసలు మనం ప్యూర్కి వెళ్ళిపోతే ఇలా వర్క్ చేసి ఇలా పెడితే 15 నుంచి 25 కూడా నడుస్తున్నాయండి కదా.
అవును, నిజమే అండి, నిజం.
నేను కరెక్ట్ చెప్పానా?
కరెక్ట్ అండి.
ఇది మనకి చక్కగా ఫ్యాన్సీలో, ఫ్యాన్సీ అనడానికి కూడా లేదు, ఆర్గంజాలో టిష్యూ వచ్చి సాఫ్ట్ వచ్చిందండి. అసలు అలా సరదాగా 10 చీరలు కొనేసుకోవచ్చు, అంత బాగున్నాయి.
మీరు ఎల్లో చూస్తా అంటే ఎల్లో చూపిస్తాను, బ్లాక్ చూస్తా అంటే బ్లాక్ చూపిస్తాను.
అలా అంటారా?
ఇవి కూడా చాలా డిఫరెంట్ వెరైటీ అండి. ఒక్కటి ఓపెన్ చేస్తాను నేను. ఇది
లాభం లేదండి, 5000 లోపు వీడియో చేయాల్సిందే, చెయ్యాలి, సమస్య లేదు అసలు.
చెయ్యండి మేడం, తప్పకుండా చేయాల్సిందే. ప్రింట్ చూడండి
ప్రింట్ కంటే కూడా నేను చూస్తుంది ఏంటంటే డిజైన్, క్లాత్.
అండి. అవును
మీరు ఇస్తున్న అమౌంట్కి క్లాత్కి సంబంధం లేదు అసలు.
అవును,
ఇప్పుడు మనకి ఏంటంటే లాంచింగ్ సందర్భంగా 15% డిస్కౌంట్ ఇస్తున్నారు. ప్లస్ మీరు బిల్లు చేసేసిన తర్వాత అక్కడ స్లిప్ తీసినప్పుడు మీకు ఎంత డిస్కౌంట్ వస్తే ఆ డిస్కౌంట్ ఇస్తారు. ఇప్పుడు నేను చీర కొనుక్కుని చూస్తాను, నాకు ఎంత డిస్కౌంట్ వచ్చిందో మీకు చూపిస్తాను.
చూడండి.
<laughs> చాలా బాగుంది మేడం. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
Thank you. ఇది 39 ఇది క్లాత్ కూడా ముంగా తస్సర్ అని కొత్తగా వచ్చింది.
ఇది 39లో అసలు ఎంత
అంటే ముంగా తస్సర్ అంటే మనం అన్నది కాదు, ఈ ఫ్యాబ్రిక్ ఇచ్చిన ఆయన మాత్రం ముంగా తస్సర్ అనే పేరుతోనే ఇచ్చాడు, కానీ బాగుంది క్లాత్.
చెప్పారు అసలు. మనకి కొంచెం సాఫ్ట్ కూర ఉంటుంది చూసారా, అలా ఎంత బాగుందనండి.
అలా వస్తుంది.
35కి వచ్చే శారీ అయితే కాదు ఇది, చాలా చాలా బాగుంది. అంటే ఆవిడ మొదటి నుంచి కూడా హోల్సేల్ ధరలే ఇస్తున్నారు. ఇక్కడ ఎప్పుడు కూడా బ్లౌజులు అవి ఎలా హోల్సేలో అలాగే మనకి శారీస్ కూడా హోల్సేల్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా అవి ఎంత బాగుందో శారీ. ఇప్పుడు నేను చూపించిన ఇంత మంచి మంచి చీరలు 5 లోపే చూసాం మనం, ఇంకా ప్యూర్కి వెళ్ళలేదు.
కోట. అవునండి, ఇంకా వెళ్ళలేదండి.
ఇది కూడా చాలా బాగుంది.
కోట ఎంబ్రాయిడరీ 2-2 సమ్మర్కి.
సమ్మర్కి ఎంత బాగుంది కదా, చాలా బాగుందండి. అమ్మో ఇలా కడుపు నిండిపోతుంది, ఇలా కాదు, మనం వీడియో చేద్దాం. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం.
ఇదండి మనం డిజిటల్ ప్రింట్ చేసాం, చేసి దీనిని ప్యాచ్ వర్క్ లాగా బ్లౌజ్కి ఇచ్చాను.
డిజిటల్ ప్రింటా ఇది? కొత్తగా చేసినట్టున్నారే.
కొత్తగా చేసాం.
క్లాత్ కూడా ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. ఇది మనకి హ్యాండ్స్ వర్కే వస్తుంది, బ్యాక్ కూడా వస్తుంది.
హ్యాండ్ బ్యాక్ కూడా, బ్యాక్ ఇది బ్యాక్ ఇది ఒక బూట.
బ్యాక్ ఇది వస్తుంది.
హ్యాండ్కి వచ్చేసరికి ఇలా జస్ట్ 2 హ్యాండ్స్కు
చాలా బాగుంది. ఇలా ప్రతిదీ మీరే డిజైన్ చేశారు.
ఇది డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంటే.
అంటే అన్నీ డిజిటల్ ప్రింట్ చేసి దానిపైన మళ్ళీ ప్యాచ్ వర్క్ చేశారు.
ప్యాచ్ ప్యాచ్
ఇవి కొత్తగా ఉన్నాయండి. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇవన్నీ 500 మేడం అంతే.
అంతే. 500లో ఎంత బాగుందో బ్లౌజ్ చూడండి. మీరు ఆన్లైన్ కూడా, అంటే నేను అనేది శుభకార్యాలకు, మొన్న నేను పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు మేడం దగ్గర ఏం చేస్తానంటే కుట్టేస్తున్న బ్లౌజులే ఒక 20 బ్లౌజులు పట్టుకెళ్ళాను. మళ్ళీ పీసులు పెడితే పిల్లలు కుట్టించుకోలేరు కదా, అక్కడ చక్కగా అన్ని సైజులు పట్టుకెళ్ళాను. వచ్చిన వాళ్ళందరికీ రెడీమేడ్ బ్లౌజులు ఇచ్చేసాను. మీరు అలా అబ్రాడ్లో ఉన్న పిల్లలకి ఏదైనా గృహప్రవేశాలైనా కుట్టేసిన బ్లౌజులు మీరు పట్టుకెళ్ళండి. అక్కడ వచ్చిన వాళ్ళకి సైజులు బట్టి ఇచ్చేయండి. చక్కగా వాళ్ళు వేసుకుంటారు, మీరు పెట్టినట్టు కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొత్త కొత్త ఇప్పుడు ఈ స్టోర్ లాంచింగ్ కోసం కొత్తగా డిజైన్ చేసిన బ్లౌజులు అండి. ఇవన్నీ కూడా సింపుల్గా, మాకు హెవీ వద్దు సింపుల్గా కావాలనుకుంటే చక్కగా మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక తన డిజైన్ అన్నీ కూడా మీకు తెలిసిందే కదా, కొత్త కొత్త వెరైటీస్ ఇవన్నీ చాలా బాగుంది.
3 అవునండి, మళ్ళీ నిదానంగా మీరు చేయాల్సిందే, అన్నీ చూపిస్తూ మళ్ళీ చేయాల్సిందే.
అంటే ఇది ఒక మహాసముద్రం ఈ బ్లౌజులు. అంతే, నిదానంగా చేయాలి. ఊరికే కొత్త స్టోర్ కాబట్టి నేను కొత్త డిజైన్స్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇదేంటంటే హ్యాండ్స్గా,
హ్యాండ్స్కి 3 లేయర్స్ వస్తుంది మేడం.
ఓ ఈసారి వెరైటీ.
ఇలా step by step, step by 3 steps వస్తుంది ఇది. ఇలా చూస్తే అర్థం కాదు, జస్ట్ ఇలా ఇలా ఇక్కడ స్కాలప్ వస్తుంది,
అచ్చా, ఇలా వస్తుంది కదా ఈ రౌండ్. ఓహో, బ్లౌజ్ నిండా వస్తుంది, చేతి నిండా కదా.
ఇలా ఇలా వస్తుంది 3 లేయర్స్గా
ఇలా వస్తుందండి హ్యాండ్స్కి చక్కగా కొత్త స్టైల్ వచ్చింది. ప్లస్ మనకి ఇలా బ్లౌజ్, ఇవన్నీ కూడా కొత్తగా రెడీ అయ్యి వచ్చాయండి.
బ్లౌజ్. ఇదైతే 400లో మనకి కసూటి వర్క్, జస్ట్ 400
400కే. 400కి ఎంత వర్క్ వచ్చిందో చూడండి. ఇదంతా మనకి హ్యాండ్స్కి వస్తుంది చక్కగా, బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది.
బూట.
కసూటి వర్క్ మీరు సింపుల్గా కోరుకుంటే 400లో ఈ బ్లౌజ్. కొత్త స్టోర్ కోసం ఏం చేశారంటే ఇవన్నీ కొత్తగా డిజైన్ చేసి మనకి రెడీగా పెట్టారండి. చీర కొనుక్కోవచ్చు, బ్లౌజ్ కొనుక్కోవచ్చు. నెక్స్ట్ మనం కొన్ని ప్యూర్లు కూడా చూసేద్దాం. ఇప్పుడు నేను కట్టుకున్న గద్వాల్లో కొన్ని వెరైటీస్ చూపిద్దామండి మనం. కలర్స్ నచ్చితే మీరు చక్కగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్నదండి ఇలాగ, రాశి గారు ఏమో ఎల్లో, రాశి గారు ఎల్లో తీసుకున్నారు. సో నేనేమో ఇది. సో ఇలా బ్లౌజ్ చక్కగా నాకు స్టిచ్చింగ్ కూడా మేడమే చేసేసారు. సో మీరు మెజర్మెంట్స్ పంపిస్తే మీకు చక్కగా కుట్టి కూడా పంపించేస్తారు. సో ఇవి ఆల్రెడీ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు తీసుకుని ఈ వర్క్ అంతా కూడా మేడమే చేశారు. సో ఏంటంటే మీకు ఇవి మీ దగ్గర మాత్రమే ఉంటాయి.
ఉంటాయి.
అది ఇది ఈ వర్క్ ఉంటుంది, మీరు స్పెషల్గా కనబడతారు. సో ఇది కూడా బాగుందండి.
ఇది టిష్యూ, కంచి టిష్యూ
అచ్చా, ఈ టిష్యూ తీసుకుని మళ్ళీ వర్క్ చేశారు మీరు.
ఎంబ్రాయిడరీ చేసాం.
చాలా హార్డ్ వర్క్ చేశారండి. కానీ టిష్యూ ఎంత బాగుందండి, ఈ వర్క్ వచ్చింది, పేటెడ్ పాయింట్ వర్క్ వచ్చింది ఇక్కడ.
ఇది వచ్చేసి బిష్ణుపురి సిల్క్.
బిష్ణుపురి. అచ్చా
దీంట్లో ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ ఉన్నాయండి ఇవి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
అచ్చా, ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు బిష్ణుపురి?
6500.
6000. ఎంత బాగుంది కదా.
500 ప్యూర్
ఇప్పుడు తను తీసుకున్న ప్లెయిన్ పట్టు కూడా చక్కగా బ్లౌజ్తో 5లో వచ్చేస్తుందండి. ఇది మీరు గిఫ్టింగ్ పర్పస్కి వెళ్ళచ్చు, లేదా మనం కట్టుకోవచ్చు.
చేస్తాం.
Complete light weight. ఈ డిజైన్ ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుందండి. ప్లస్ స్టోర్కి వచ్చి మీరు పర్చేజ్ చేసుకుంటే 15% ఎలాగో మీరు డిస్కౌంట్ ఇస్తారు.
టెంపుల్స్ ఇంకా డిస్కౌంట్ ఇస్తాం.
అది కాక లక్కీ డ్రాలో ఏ డిస్కౌంట్ వస్తే ఇంకా ఏ డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది.
ఆ డిస్కౌంట్.
చాలా మంచి ఆఫర్ ఇచ్చారు. లాస్ట్ టైం అయితే మనకు బంగారం కూడా ఇచ్చారు, కాకపోతే ఇప్పుడు రేటు పెరిగింది, ఇవ్వలేము, కష్టం.
అవును, చాలా. పైతని పట్టు మన వర్క్.
పైతని పట్టు కానీ క్వాలిటీ బాగుంటాయండి. నాకు విజయ్ గారు నేను ఫస్ట్ వచ్చినప్పుడు మీకు పైతని లేదు కదా, నేను మంచి వర్క్ చేసి ఇస్తానండి అన్నారు. నిజంగా ఆవిడ గిఫ్టే ఇచ్చారు, అది ఉన్నది ఉన్నట్టే చెప్పాలి నేను.
అయ్యో
ఇప్పటికీ కూడా ఆ చీర ఎంత బాగుందో, 3 ఏళ్ళ నుంచి నేను ఎన్ని ఫంక్షన్స్కో కట్టాను.
అవునండి,
పట్టు క్వాలిటీ బాగుందండి. మనకి ఏంటంటే ఒక చీర తీసుకున్నప్పుడు అది పాడైపోకుండా ఉండాలి.
అవునండి.
మరి ఎల్లో మీదకి వెళ్ళిపోతుంది, చీర గురించి చెప్పలేకపోతున్నా.
ఎల్లో గద్వాల్
చాలా బాగుందండి. గద్వాలకి మంచి బ్లూ చాలా బాగా వచ్చింది.
బ్లూ
ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ.
ఇలాంటి ఇంకా చాలా ఉంటాయండి ఇలాంటి.
చాలా మంచి మంచి శారీస్ అండి.
ఇవన్నీ బనారసి
ఇదేమో మనకి పోచంపల్లి ఇక్కత్తుకి చక్కగా వర్క్ చేశారు. ఇవి విజయ్ గారి దగ్గర మాత్రమే మీకు దొరుకుతాయండి.
బనారస్ జాల్
బనారసి పట్టు అంటే మనం ఒక వీడియోలో ఇవాళ అన్నీ చూపించలేం కాబట్టి ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తాయండి.
చూపించాలి.
ఇంకా సర్దుతున్నారు, ఇంకా పూర్తిగా సర్దలేదు, సర్దుతున్నారు. ఇది కూడా మంచి పట్టు శారీ, మనకి చినియా పట్టు అలా వస్తుంది.
అవునండి. ఇది చందేరి మేడం.
అచ్చా, ప్యూర్ చందేరీలోకి వస్తుంది.
చందేరి మీకు తక్కువ ప్రైస్ 2400.
అరే నేను చీర పొగిడినంత కూడా రేట్ లేదు. ఎంత బాగుందండి 2400లో క్లాత్ కానీ చక్కగా లెంత్ కూడా ఎంత ఇదిగోచ్చు, ఎంత లెంత్ ఉంది, ఎంత పొడుగున్న వాళ్ళకైనా సరిపోతుంది.
400 సరిపోతుంది.
చాలా బాగుంది ఈ చీర.
బిష్ణుపురిలోనే ప్లెయిన్స్ తీసుకున్న దాంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఆ మేడం తీసుకున్నారు. మనకి 5000 లోపే వచ్చేస్తాయండి.
దీంట్లో ఇంకొక చిన్న ప్లాన్ కూడా ఉంది మేడం. ఏంటంటే ఇప్పుడు ఈ ప్లెయిన్ శారీస్ ఉన్నాయి కదా, మన పాత పట్టు చీరలు కట్టలేనివి తీసేసినవి అలా ఉంటాయి కదా, ఆ శారీకి ఉన్న బార్డరు ఈ శారీస్కి అటాచ్ చేసుకుంటున్నారు.
ఓహో,
ఎంత బాగుంటుంది అంటే పళ్ళు పళ్ళు ఎలా ఉందో అలాగే రిచ్ పళ్ళు మొత్తం కూడా యాడ్ చేసుకొని అలా కూడా కట్టుకోవచ్చు, పాడవదు.
మనకి బోర్డర్ పాడవదు పాత చీరలు అయితే. సో మీరు అలా ఈ పట్టుకు పెట్టుకోవచ్చండి. ఈ పట్టులో ప్లెయిన్ ఎప్పుడు వీళ్ళ దగ్గర దొరుకుతాయి. లేదు దీని మీద ఏమైనా మీరు ప్రింట్లు, డిజిటల్ ప్రింట్ వర్క్ అంటే ఇంకా విజయ్ గారి సేవలు వినియోగించుకోవచ్చు.
చేసుకోవచ్చు, అలా కొంచెం వస్తాయి.
సో ఇవన్నీ అలా వస్తాయండి మొత్తం. కంచిపట్టు ఈసారి ఎంత నుంచి ఎంతకు పెడుతున్నారు మీరు?
కంచిపట్టు మనకి ఇక్కడ ఇవ్వండి. అమ్మో సారీ, ఇవ్వండి, ఇది వచ్చేసి మనకి జస్ట్ 21,500.
బాగుందండి ఇది. 21,500 ప్యూర్ పట్టు అండి, పట్టు పై పట్టు ఫుల్ మనకి వీవింగ్ తోటి చక్కగా వచ్చింది చీర.
ప్యూర్
ఇది కూడా బాగుంది.
పీచ్
ఈ పట్టు అన్నీ కూడా మనకి పైన ఉన్నాయి కలర్స్. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే పట్టు కూడా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు షాపింగ్ చేసుకోవచ్చు.
కలర్స్ అన్నీ వేరే వేరే
అంటే ఒక్కసారి విజయ శారీస్ కొంచెం ఓపిక చేసుకుని మీరు ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ కానీ లేకపోతే ఆ స్టోర్ అయినా పర్వాలేదు, వస్తే మాత్రం ఏంటంటే పట్టు, డిజైనర్ శారీస్, పెట్టుబడి చీరలు అయితే 2000 లోపు.
స్టోర్
ఇప్పుడు ఇది చూడండి చందేరి ఎంత బాగుందో. ఇలాంటి ఎన్నో శారీస్ని మీరు పెట్టుబడికి యూస్ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు,
అలాగే బ్లౌజులు ఏంటంటే మనకి 350 నుంచి స్టార్ట్ అవుతాయి గిఫ్టింగ్ పర్పస్గా. నేనైతే కుట్టించిన బ్లౌజులు పట్టుకెళ్ళానండి. అక్కడ వ్రతానికి వచ్చిన పిల్లలందరికీ కూడా 3 సైజులు పట్టుకెళ్ళాను, 3 సైజులు పెట్టా. మీరు ఆ ప్లాన్ కూడా చేయొచ్చు ఇంకా కావాలంటే.
చేయొచ్చు చేయొచ్చు.
పాప నిలబెట్టి హింస పెట్టేస్తున్నా, ఇంకొక ర్యాక్ ఉంది, అది కూడా చూపించేస్తా.
లేదండి.
కంచిపట్టు మాత్రమే కాకుండా ఇక్కడ మనకి పైతని, ఇక్కత్, ఆ తర్వాత వెంకటగిరి పట్టు, ఇవన్నీ కూడా డిజైనర్ పట్టు శారీస్ అండి. అదేమో జూట్ పట్టు. అంటే ఇవాళే సర్దారు కాబట్టి నేను లైట్గా చూపిస్తున్నాను. మీరు స్టోర్కి వస్తే చక్కగా ఇలాంటి గద్వాలు తీసుకోవచ్చు, లేకపోతే నాలా గద్వాలు తీసుకుని ప్లెయిన్ ఇలా మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ విజయ్ గారు,
ఈ శారీస్ అండి తస్సర్లో మనకి కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇది మహేశ్వరి సిల్క్ శారీస్లో సేమ్ మనకి కలంకారీ పళ్ళు.
ఓహో సేమ్ అలా తీసుకొచ్చారు
సమ్మర్లో చాలా బాగుంటుంది, మెత్తగా క్లాత్, చాలా తక్కువ అండి.
కదా. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ప్రైస్ వచ్చేసి 25.
ఎంత బాగుందో. ఇది ప్యూర్ మహేశ్వరి కాటన్ తీసుకున్నారండి. ప్యూర్ మనకి 100 కౌంట్లో వస్తుంది. ఈ చీర చూడగానే ఇప్పుడు మనకి విజయ్ గారు చెప్పినట్టు టస్సర్, ప్యూర్ టస్సర్ 6500లో మనం ఇలాంటి చీరలు కొంటాం.
ప్యూర్ తస్సర్
ఇంకా క్వాలిటీ పెరిగితే ఇంకా ఉంటుంది. దీనికి ఏంటంటే కలంకారీ పళ్ళు అండ్ కలంకారీ బ్లౌజ్ సేమ్.
బ్లౌజ్.
ఇది కడితే సమ్మర్లో మనం సిల్క్లు కట్టలేం కాబట్టి టస్సరే కట్టుకున్నాం అనుకుంటారు.
అవునండి,
ప్లస్ మీకు 2500 ఆ రేంజ్లో చక్కటి చీరలు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇది ఈ సమ్మర్కి స్పెషల్.
అవునండి, హాయిగా ఉంటుంది.
బ్లౌజ్ కూడా హాయిగా ఉంటుంది. అందులో కలర్స్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ఇవన్నీ 2500, 3000 అంతే.
అంతే. కానీ బాగా తెచ్చారండి ప్రతిదీ.
Thank you. ఇది ఏంటంటే తస్సర్లో, ప్యూర్ తస్సర్లో ఇది కొత్త ఫ్యాబ్రిక్ మేడం. ప్యూర్ తస్సర్లో మనకి ఎంత 8000, 9000 ఆ రేంజ్. ఈ డిజైన్ కూడా అది మొత్తం అలాగే. ఇది ప్లస్ ఎంబ్రాయిడరీ, ఇది ఎంబ్రాయిడరీ.
ఓ
దీని ప్రైస్ వచ్చేసి 3900
సరదాగా నేను ఇప్పటి వరకు గమనించిన దాన్ని బట్టి 5000 రూపాయల లోపు చూస్తారండి. ఆ ప్యూర్ పట్లు కొనుక్కోవచ్చు. ఒక్క 1000 పెట్టుకుంటే విష్ణుపురి పట్టుకు వెళ్ళిపోవచ్చు. లేదంటే 5000 రూపాయల లోపులో ఇలా మహేశ్వరి ఇవి సరదాగా ఒక 4-5 చీరలు అలా కొనుక్కోవచ్చు అండి. అంతే.
ఇదండి సమ్మర్కి క్లాత్ చూడండి,
క్లాత్ బాగున్నాయి కదా, చాలా బాగుంది.
2500లో మంచి డిజైనర్ పీస్ లాగా ప్రింట్ కూడా
ఇప్పుడు ఎవరైనా బ్లౌజులకు వచ్చినప్పుడు ఇలా ఈ శారీస్ హోల్సేల్ అడిగితే ఇస్తారా?
ఇస్తానండి.
సో మీరు శారీ బిజినెస్ వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి.
ఇలా వస్తుంది. ఇంత ప్రింట్ స్టైల్ కూడా డిఫరెంట్, పళ్ళు వరకు ఒకలాగిచ్చి
చాలా బాగుంది. మనకి ఇది సాధారణంగా మల్మల్ కాటన్కి వాటికి వచ్చే డిజైన్.
డిజైన్స్
స్కూల్కి వెళ్ళే వర్క్ చేసేవారు, ఇంట్లో వాళ్ళు, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది. చక్కగా ఇట్లా అంటే మనకి 2000 నుంచి 5000 లోపు అన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి.
25లో.
ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. ఇది బాగుంది.
ఇది చూడండి మేడం, మీరైతే ప్రైజే చెప్పాలి మీరు.
అలా అంటారా, నాకే పెట్టారు, మీరు అన్నీ తగ్గించిస్తున్నారు.
అవునండి.
అంచనాలకి రీచ్ అవ్వలేకపోతే కష్టం. ఎంత బాగుందండి కదా.
ప్రింట్
క్రేప్ మనకి ప్యూర్ సిల్క్ శారీ డిజైన్ లాగా హ్యాండ్ పెయింట్ లాగా వచ్చిందండి.
లాగా
ఎంతవరకు ఉండొచ్చు మేడం?
అంతే 25 25లో.
25. ఎంత బాగుందో, చాలా బాగుంది. మన ప్యూర్ సిల్క్ అసలు ఈ ప్రింట్లు ఇవి ఈ రేటుకి రావు, ఈ ఫ్యాబ్రిక్ అవి
ప్రింటింగ్ చేస్తేనే 1500 మేడం. 1000 రూపీస్లో అయితే శారీ రాదు.
రాదు కదా.
మనం ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతున్నాం కాబట్టి ఇంకా
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా. రావటానికే ట్రై చేయండి, రాలేని వారు వీడియో కాల్లో కూడా మీరు తీసుకోవచ్చు.
మనం చేసుకోవచ్చు.
ఇవాళ చాలా క్రౌడ్ ఉంది, ఒకసారి అట్లా చూపించు. రాశి గారు వెళ్ళారు, ఇక స్టార్ట్ అయిపోయిందండి క్రౌడ్ అంతా కూడా. ఇది చక్కగా ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందండి?
28th వరకే మేడం, ఫిబ్రవరి కొద్ది రోజులే.
అచ్చా, అంటే కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. అంటే ఒక 1 వీక్ లోపు అనుకోండి, మా వాళ్ళు అటు ఇటు వస్తారు కదా మరి.
1 అంతే అంతే.
ఒప్పించేసాను. 1 వీక్ లోపల మీరు హైదరాబాద్ వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళే ఉంటారు. మన సిటీలో వాళ్ళంటే రేపు వచ్చి కొనేస్తారు.
అవును. ఓకే.
కొంతమంది వేరే ఊరు నుంచి ఇప్పుడు అమావాస్య మొన్నే వెళ్ళింది.
అవును.
ఈ పెళ్ళి షాపింగ్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తారు ఏప్రిల్ మేలో ఉన్నవాళ్ళు.
ఓకే. ఓకే.
సో నా రిక్వెస్ట్ మీద ఏంటంటే ఇంకొక 1 వీక్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మీరు మీ ఆదరణ బాగుంటే అప్పుడు నేను మళ్ళీ ఆవిడతో మాట్లాడతాను నేను. సో మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఫ్లాట్ 15% ఎంటైర్ స్టోర్ మీద ఉంది. కాకుండా ఆ లక్కీ డ్రాలో చక్కగా మీకు ఎంత వస్తే 10, 20, 30 ఎంత వస్తే అంత మళ్ళీ అడిషనల్గా మీకు చక్కగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. మరి విజయ శారీస్ వారి కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే సాటిస్ఫాక్షన్గా హాయిగా అనిపించింది పొద్దు పొద్దున్నే.
Thank you అండి.
ఇంట్లోనేమో చల్లటి ఆవడ తినేసి వచ్చా, మీ చీరలు కూడా అలా కూల్గా, షాప్ కూడా మంచి పాజిటివ్ Vibration.
అవునండి. Thank you.
ఏ చీరైనా ఇంకా చూపించాలి అన్నట్టుగా ఉన్నాయి తప్ప, అంటే రేటుని బట్టి, రేటు క్వాలిటీని బట్టి చూస్తే విజయ్ గారు ఇంకా చూపిస్తే బాగుండు, ఇంకా చూపిస్తే మా వాళ్ళు కొనుక్కుంటారు అనే ఫీల్ కలుగుతుంది.
అంతే అంతే. Thank you.
నేను మరొకసారి 5000 లోపల నేనే సెలెక్ట్ చేసుకున్న ఆవిడ కూడా ఇందులో రానియకుండా మీ అందరికీ చీరలు చూపిస్తానండి. ఇంకొక వీడియో తప్పకుండా చేస్తాను. ఈలోగా షాపింగ్ చేసుకుంటే ఈ ఆఫర్స్ అన్నీ మీకు వర్తిస్తాయి. మరొకసారి మీకు మీ ఫ్యామిలీకి నా శుభాకాంక్షలు, పిల్లలకి నా బ్లెస్సింగ్స్.
అంతే. Thank you.
నేను హడావిడిలో కొన్ని మాత్రమే పర్చేజ్ చేస్తానండి. మళ్ళీ నేను వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా నేను తీసుకుంటా, చూపిస్తా. ఇది ఎందుకు వదలలేదంటే నాకు ఇది చూడగానే కాశ్మీరీ సిల్క్ శారీ గుర్తుకొచ్చేసింది. మరి జయప్రద గారు, జయసుధ గారు వీళ్ళందరూ కట్టారు, గుర్తుందా?
ఇది కట్టి రీల్ పెట్టి ఆ పాటలే పెడతారండి, కాశ్మీర అందాలు అని అలా పెడతాం. ఇది నిజంగా బాగున్నాయండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నేను తీసుకునేటప్పటికి ఎల్లో ఇద్దరు తీసుకున్నారు. సో మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇవి 4000 చేంజ్లో ఉన్నాయి. ప్లస్ మనకు ఆఫర్లు వీళ్ళు కూడా ఇస్తారు కాబట్టి ఇంకా తగ్గుతాయి. బిష్ణుపురి చాలా బాగుందండి. బిష్ణుపురి మనకి ఏంటంటే విజయ్ గారు మంచి క్వాలిటీ తీసుకొస్తారు. ఇది కూడా 6000 చేంజ్లో ఉంది. తర్వాత జూట్, ఇది నాకు బాగా నచ్చింది జూట్, ప్యూర్ జూట్. నేను వీడియోలో చూపిద్దామంటే నాకు హడావుడి అయిపోయింది. సో ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా తర్వాత ఇది డిజిటల్ ప్రింట్లో మనకి మ్యాంగో పట్టు, ప్యూర్ మ్యాంగో పట్టు స్టైల్లో మంచిగా వచ్చింది. సో తర్వాత నేను మళ్ళీ ఎక్స్ట్రా తీసుకున్నప్పుడు కూడా నేను మీకు తప్పకుండా చూపిస్తాను. ఈ చీరలు అయితే చాలా బాగున్నాయి. ఆవిడైతే పెద్ద కట్టే కొన్నారు ఆవిడ. సో నాకు మరి ఆఫర్ ఇస్తున్నారు కదా, 15% ఆఫర్ ఉందండి. సో ఇందులో ఒకటి తీస్తాను, మీరు కూడా చక్కగా ఇలా బిల్లు చేసి ఇందులో ఉన్నప్పుడు ఇందులో ఉన్న డిస్కౌంట్ మనం చెప్పేస్తే వాళ్ళు చక్కగా డిస్కౌంట్ తీసేస్తారు. అవునా? వావ్, 10% వచ్చింది. సో 15 కాకుండా ఎక్స్ట్రా 10% అంటే నాకు 25% దాకా వచ్చిందంటే మరి అసలు మామూలు ఆఫర్ కాదు కదా. కొత్త చీరలు, కొత్త కలెక్షన్ అండి. చక్కగా శుభకార్య నిమిత్తం పట్టుకెళ్తారా, ఫ్యాన్సీకి వెళ్తారా, బ్లౌజులకి వెళ్తారా, ఇది ఒక మంచి ఆఫరు. నాకంటే 10 వచ్చింది, మీకు ఒక 20 30 రావచ్చు కదా. చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఒక్క వారం ఆవిడైతే ఎక్కువ ఇవ్వలేనంటున్నారు, నేను నా రిక్వెస్ట్ మీద ఒక వారానికి ఇస్తున్నారు. ఈ వారంలో మీరు చక్కగా యూస్ చేసుకోండి. ఆన్లైన్ వాళ్ళకి మాత్రం మీరు ఏదైనా చిన్న డిస్కౌంట్ ఇవ్వడానికి ట్రై చేయండి, ఎందుకంటే మరి ఆన్లైన్ వాళ్ళు కూడా మన వాళ్ళు కొంటారు కదా. ఇది కష్టం కానీ వేరే డిస్కౌంట్ మాత్రం తను ఖచ్చితంగా ఇస్తారు. Thank you so much అండి. Thanks for watching. Please like, share and subscribe.